హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు నాగళ్ళ శివప్రసాద్ విరచిత అంశంగా విదేశీ వర్సిటీలు స్వదేశంలో అనేటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. విదేశీ వర్సిటీలు స్వదేశంలో, ఇక వినండి. ఉన్నత విద్యలో కొత్త అధ్యాయం. అంతర్జాతీయంగా పేరు ప్రతిష్టలు కలిగిన విదేశీ వర్సిటీలు మన దేశంలోకి అడుగు పెడుతున్నాయి. అమెరికా, బ్రిటన్, ఆస్ట్రేలియా, ఇటలీ ఇలా తదితరాలకు చెందిన ఉన్నత విద్యా సంస్థలు ఇక్కడ ప్రాంగణాలు నెలకొల్పడానికి ఆసక్తి చూపిస్తున్నాయి. భారత ఉన్నత విద్యారంగంపై వాటి ప్రభావం ఎలా ఉండబోతుంది? ఈ క్రమంలో ఎలాంటి సవాళ్లు ఎదుర్కోవచ్చు? అవి తెలుసుకోవాలంటే నిరుడు 7,60,000 మంది భారతీయులు విద్య కోసం విదేశాలకు వెళ్ళినట్లు కేంద్రం మొన్న సోమవారం లోక్సభకు సమాచారం ఇచ్చింది. 2023లో ఇలా 8,90,000 మంది పరదేశాల బాట పట్టడం గమనార్హం. భారతీయ విద్యార్థులు విదేశీ చదువులపై పెడుతున్న ఖర్చు ఏటా 6,000 కోట్ల డాలర్ల వరకు ఉంటుంది. ఇది విదేశీ మారకద్రవ్య రూపంలో జరిగే వ్యయం కాబట్టి దేశాభివృద్ధికి కావలసిన నిధులకు ఆ మేరకు కోత పడుతుంది. స్వదేశంలోని ప్రతిష్టాత్మక విద్యా సంస్థల్లో పరిమిత సంఖ్యలోనే సీట్లు ఉండటంతో మన విద్యార్థులు విదేశాలను ఆశ్రయించాల్సి వస్తుంది. అదీ కాక మన విద్యాలయాల్లో మేలైన R&D వసతులకు కొరతే. సాంకేతిక పరిజ్ఞానం రోజురోజుకి అభివృద్ధి చెందుతున్న ఈ రోజుల్లో అంతర్జాతీయ గుర్తింపు కలిగిన డిగ్రీలకు విపరీతమైన గిరాకీ ఉంది. అవి విదేశీ విద్యాలయాల్లో లభిస్తాయని మన విద్యార్థులు అమెరికా, బ్రిటన్, జర్మనీ అటువంటి దేశాలకు వెళ్తున్నారు. మరోవైపు భారత్లో ఉన్నత విద్యలో చేరుతున్న విద్యార్థుల సంఖ్య 28%. అంతర్జాతీయ ప్రమాణాలతో పోలిస్తే ఇది చాలా చాలా తక్కువ. దీన్ని 2035 సంవత్సరం కల్లా 50% పెంచాలని మన విద్యార్థులకు అంతర్జాతీయ స్థాయితో తులతూగే ఉన్నత విద్యను అందించాలని 2020 NEP లక్షిస్తుంది. దీనికి అనుగుణంగానే విదేశీ వర్సిటీలకు భారత్ స్వాగతం పలుకుతుంది. రేపటి చదువులకు తారక మంత్రం ఎలా? భారత గడ్డపైనే మేలైన విద్యను అందించినప్పుడు ప్రతిభావంతులు స్వదేశంలోనే ఉండి సేవలందిస్తారు. విద్యార్థుల తల్లిదండ్రులకు ఆర్థిక భారం తగ్గుతుంది. విద్యా ప్రమాణాలు మెరుగుపడి భారత్లో పరిశోధన అభివృద్ధి ఊపందుకుంటాయి. విదేశీ వర్సిటీలు క్యాంపస్లు ప్రారంభించడం వల్ల అంతర్జాతీయ బోధన, ఉత్తమ నిర్వహణ పద్ధతులు భారత్లో అందుబాటులోకి వస్తాయి. ఉత్కృష్ట విద్యా సంస్థలను నెలకొల్పడంలో విదేశీ సహకారం మన ప్రభుత్వంపై ఆర్థిక భారాన్ని తగ్గించి విద్యార్థులకు మేలైన విద్యను అందిస్తుంది కూడా. భారత్లో యువ జనాభా అత్యధికంగా ఉన్నందున విదేశీ విద్యా సంస్థల విస్తరణకు ఇక్కడ అవకాశాలు అపారం. కృత్రిమ మేధ, క్వాంటం కంప్యూటింగ్, బయోటెక్నాలజీ, హరిత ఇంధనాలు, డిజిటల్ సాంకేతికతల్లో ముందంజ వేస్తున్న భారతీయ కంపెనీలు విదేశీ వర్సిటీలతో సహకార ఒప్పందాలు కుదుర్చుకోవటం ఖాయం. Data science, robotics, biotechnology, finance, కళలు, డిజైనింగ్లో విదేశీ వర్సిటీలు ఉన్నత కోర్సులు అందిస్తాయనడంలో సందేహం లేదు. ఈ కోర్సుల్లో సగ భాగాన్ని భారత్లో, మిగతా సగాన్ని విదేశాల్లో పూర్తి చేసే వెసులుబాటును కల్పిస్తాయి. రెండు లేదా అంతకు ఎక్కువ సైన్స్, ఆర్ట్స్ విభాగాలకు చెందిన అంశాలతో సమ్మిళిత బోధనా విధానాన్ని అందిస్తాయి. ప్రాజెక్ట్ ఆధారిత కోర్సులు, పరిశ్రమలతో భాగస్వామ్యం భారతీయ విద్యా సంస్థల్లో చాలా అరుదు. విదేశీ వర్సిటీలు మాత్రం వీటికే పెద్దపీట వేస్తాయి. బట్టి చదువులకు స్వస్తి. సృజనాత్మక ఆ అంశాలకు, సమస్యా పరిష్కార శక్తికి ప్రాధాన్యం రేపటి చదువులకు తారక మంత్రం అవుతాయి. మరి అత్యుత్తమ సంస్థలకే ప్రాధాన్యం ఉంటుంది కాబట్టి ప్రపంచంలో 500 మేటి విశ్వవిద్యాలయాల జాబితాల్లో యూనివర్సిటీలకు మాత్రమే భారత్లో ప్రవేశం కల్పించాలని యూజీసీ నిర్దేశిస్తుంది. వీటి బోధనా సిబ్బందిలో కనీసం 60% మంది ప్రఖ్యాత అంతర్జాతీయ విశ్వవిద్యాలయాల్లో PhD చేసి ఉండాలనే నియమం కూడా పెట్టింది. భారత్లో బోధనా కార్యకలాపాలు ప్రారంభించిన విదేశీ వర్సిటీలు తమ క్యాంపస్ బడ్జెట్లో 10% స్థానిక పరిశోధనా కార్యకలాపాలకు కేటాయించాలి.
తగిన స్తోమత లేని అర్హులైన విద్యార్థులకు 15% సీట్లు కేటాయించి ఉపకార వేతనాలు ఇవ్వాల్సి ఉంటుంది. లబ్ధ ప్రతిష్ఠులైన విజిటింగ్ ప్రొఫెసర్లు, భారతీయ ప్రొఫెసర్లు ఎంతో కాలం క్రితమే విదేశాలకు వలస వెళ్ళి స్థిరపడిన భారతీయ మేధావులు, పారిశ్రామిక నిపుణుల సేవలను విద్యాబోధనకు ఉపయోగించుకోవాలని యూజీసీ నిబంధన విధించింది. పరీక్షల నిర్వహణ, గ్రేడింగ్ పద్ధతి భారతీయ క్యాంపస్ నిబంధనలకు అనుగుణంగా అంతర్జాతీయ గుర్తింపు వర్తించేలా ఉంటాయి. పరదేశాలకు వెళ్తున్న విద్యార్థుల్లో కనీసం సగం మంది స్వదేశంలోనే విదేశీ వర్సిటీల్లో చేరినా భారత్కు ఏటా 3,000 కోట్ల డాలర్లు దాకా ఆదా అవుతాయి. మరి అసమానతలను ఇంకా పెంచకుండా ఏం చేయాలంటే, విదేశీ వర్సిటీలు భారత్లో ఏర్పాటు చేసే క్యాంపస్లు బోధన, బోధనేతర సిబ్బందికే కాకుండా వెలుపలి వారికి పరోక్షంగా ఎన్నో ఉపాధి అవకాశాలు కల్పిస్తాయి. స్థానికంగా వృత్తి వ్యాపారాల వికాసానికి తోడ్పడతాయి. అయితే ఈ క్యాంపస్ల కోసం ప్రపంచ శ్రేణి అధ్యాపకుల్ని రప్పించడం, వారు ఇక్కడే ఉండేలా చూడటం అంత తేలిక కాదు. భారతీయ సాంస్కృతిక, సామాజిక, రాజకీయ పరిస్థితుల్లో అంతర్జాతీయ ప్రమాణాలను అలానే కొనసాగించటం ఒక సవాలే మరి. అలాగే భారతీయ పరిశ్రమలతో, పరిశోధనా సంస్థలతో అర్థవంతమైన సహకారాన్ని నెరపటం కూడా సులభం కాదు. నాణ్యమైన విద్యాబోధన, పరిశోధనల పట్ల దీర్ఘకాలిక నిబద్ధత చూపించకుండా కేవలం బ్రాండ్ ప్రచారం కోసమే వచ్చే సంస్థల పట్ల జాగరూకతతో వ్యవహరించాలి. భారత ఉన్నత విద్యారంగం ఎదుర్కొంటున్న సమస్యలన్నీ విదేశీ వర్సిటీల రాకతో తీరిపోవు. కానీ వ్యవస్థాగత మార్పులకు అవి ఉత్ప్రేరకాలు కాగలవు. అత్యుత్తమ విదేశీ విద్యా సంస్థలు ఖచ్చితంగా ఉత్తమ బోధనా ప్రమాణాలను, పరిశోధనా సామర్థ్యాలను అందిస్తాయి. అదే సమయంలో ఈ వసతులు అన్ని వర్గాల విద్యార్థులకు అందుబాటులో ఉండేలా జాగ్రత్త కూడా తీసుకోవాలి. ప్రతిభావంతులైన పేద, దిగువ మధ్యతరగతి విద్యార్థులకు తప్పనిసరిగా ఉపకార వేతనాలు ఇచ్చి ప్రోత్సహించాలి. లేకపోతే విదేశీ వర్సిటీల రాకతో స్థితిమంతులకే లాభం చేకూరి విద్యారంగంలోని అసమానతలు ఇంకా ఎక్కువ అవుతాయి అని అంటూ నాగళ్ళ శివప్రసాద్, వీరు విశ్రాంత ఆచార్యులు, ఐఐటి మద్రాసు వారు విదేశీ వర్సిటీలు స్వదేశంలో అనేటువంటి ఈ అంశాన్ని అందజేసి తద్వారా మన KaNaMoKu కథావచనం శ్రోతలకు అవగాహన కల్పించారు. విన్నారుగా, ధన్యవాదాలు.